AMSI Ayurvedic Menopausal Society of India. ఇది ఒక ప్రత్యేకమైన సొసైటీ. ప్రత్యేకమైనది అని ఎందుకు అంటున్నాను అంటే, ఇది ఒక మెనోపాజల్ ఉమెన్. మన దగ్గర ఇండియాలో మెనోపాజ్ అన్నది ఒక సమస్య కిందనే తీసుకోరు. కానీ ఉమెన్ యొక్క వాళ్ళ జీవితంలో మూడో భాగం అంతా కూడా మెనోపాజ్లోనే గడుస్తుంది. దాంతో వచ్చే ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలవకుండానే వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అది తెలిసి మీకు ఇది దీనివల్ల మీరు ఈ హార్మోన్స్ ఇవి ఇవి మార్పులు జరగడం వల్ల మీరు ఇలా సఫర్ అవుతున్నారు, మీరు దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా దాన్ని అవాయిడ్ చేయాలి, ఏమేం ఆహారం తీసుకోవాలి, ఇవన్నీ కూడా దానికి మీరు ఎలాంటి లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవాలి, ఇవన్నీ కూడా అవేర్నెస్ అన్నది చాలా అవసరం అన్నమాట. ఈ మూడో భాగము హ్యాపీగా గడవాలి అని అంటే మటుకు ఇది చాలా అవసరము. నాకు ఈ తెలంగాణ అవార్డ్స్ దాంట్లో దీప్తి రెడ్డి గారు ఈ అవకాశం కల్పించారు. ఇంతమంది ఉమెన్ వీళ్ళని కలవడానికి అవకాశం ఉంది. వాళ్ళు కూడా చాలా ఉత్సాహం చూపించారు. నిజంగా ఇలాంటిది ఒకటి ఉంటుందా అన్నది కూడా చూపించారు. ఇది నాకు చాలా మంచి అవకాశాన్ని ఇచ్చింది. దా నేను అనుకున్న దాన్ని మా మోటో ఏంటి అని అంటే mainly no pause in menopause, revive, reconnect and re rejuvenate అనమాట. రివైవ్ రివైవ్ అవ్వడము అని అంటే పెరిమెనోపాజ్ అంటే మెనోపాజ్కి ముందు బ్లీడింగ్ డిజార్డర్స్ చాలామంది దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ ఉమెన్ అది ఫేస్ చేస్తుంటారనమాట. దాని నుంచి రివైవ్ అవ్వడం అనమాట. ఆ తర్వాత రికనెక్ట్ అవ్వడం. రికనెక్ట్ అవ్వడము అని అంటే మెనోపాజ్ ఏజ్లో ఉన్న దా దాన్ని మళ్ళీ ప్రీ మెనోపాజ్కి ఏదైతే ఉందో అట్లా రికనెక్ట్ అవ్వడము త్రూ ఆయుర్వేదిక్ మెడికేషన్స్ అవ్వనివ్వండి, యోగా అవ్వనివ్వండి, మెడిటేషన్ అవ్వనివ్వండి. మేము ఇంకా కొత్తగా ఇంకా ఏదైతే మెడికల్ ప్రొఫెషనల్స్ హూఎవర్ ఎవరైతే దాని మీద పనిచేస్తారో మెనోపాజ్ మీద, ఆ మెడికల్ ప్రొఫెషనల్స్ అందరితోటి కూడా మేము టచ్లో ఉండి వాళ్ళకి కావాల్సిన ఏదైతే రిలీఫ్ కావాలో దానికోసమని మేము ప్రయత్నిస్తున్నాము. దాంట్లో ఇది మా కౌన్సిలింగ్ సైకాలజిస్టులు కూడా మాకు ఉన్నారు, ఒక గ్రూప్ ఆఫ్ సైకాలజిస్టులు కూడా ఉన్నారు. ఇది కొత్తగా అనమాట. అంటే మామూలుగా మెడిసిన్స్ ఇచ్చి పంపించేస్తారు మామూలుగా అయితే, అది కాదు. వాళ్ళు ఏదైతే దేని గురించి అయితే బాధపడుతున్నారో ఇది సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అన్నవి ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటాయి మెనోపాజల్ ఉమెన్లో. దాన్ని వాళ్ళు వాళ్ళు ఎలా ఓవర్కమ్ అవ్వాలి అన్న దాని గురించి అవేర్నెస్ అనేది చాలా అవసరము. వాళ్ళు హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలంటే ఎప్పుడైతే లైఫ్ లీడ్ చేస్తారో అప్పుడే ఇవన్నీ కూడా చేయగలరనమాట.